క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఒక వాక్య భాగం ద్వారా నేను ఈరోజు మీ ముందుకు వచ్చి ఉన్నాను. వాక్య సందేశాలను వింటున్నటువంటి మీరు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా తండ్రి, మరి ఒక వాక్య భాగం ద్వారా మేమందరం మమ్మల్ని మేమే బలపరచుకోవడానికి సమయం ఇచ్చినందుకు వందనాలు నాయనా. వాక్యం వింటున్నటువంటి నీ బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపతో వారిని నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కరుణగల దేవా, మా ప్రార్థన విన్నపములను స్వీకరించుమని, అందరితో ఉండి అందరికీ ఆరోగ్యం ఇమ్మని, నెమ్మదించి రక్షణ ఇమ్మని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనం చదువుకుంటున్నటువంటి వాక్య భాగం యోబు గ్రంథం 5వ అధ్యాయం 19వ వచనం. 6 బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, 7 బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. ఇది వాక్య భాగం. ప్రియులారా, విశ్వాసులైనటువంటి మనకు ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి. యోబు గారి యొక్క జీవితంలో ఆయన కలిగినటువంటి బాధలు 6 బాధలు, 7 బాధలు కలిగినాయి. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఈ విషయాన్ని గురించి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విశ్వాసులారా, కష్టాలు వచ్చినప్పుడు బెదిరిపోకండి, ఇబ్బందులు కలిగినప్పుడు కృషించిపోకండి, కష్టాలలో నమ్మకంగా ఉండండి, ఇబ్బందుల్లో ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా మన మొరను ఆలకించి మనకున్నటువంటి ప్రతి సమస్య నుండి విడిపిస్తాడనే ధైర్యంతో ముందడుగు వేయండి. ఈరోజు ఒకరి జీవిత చరిత్ర తెలుసుకోబోతున్నాం. ఆయన జీవితంలో ఎంత ఉన్నతుడిగా ఉన్నాడో, ఎంత యథార్థపరుడుగా ఉన్నాడో, ఆయన మరి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో శోధనలు అనుభవిస్తూ కూడా దేవుణ్ణి తిరస్కరించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాంటి మహాభక్తుడు, అలాంటి గొప్ప విశ్వాసి, దేవునిచ్చే న్యాయవంతుడు, యథార్థవర్తనుడని పేరు పొందినటువంటి వ్యక్తిని గురించి ఈరోజు మనం వినబోతున్నాం ప్రియులారా. ఈరోజు ఒక ఆయన జీవిత చరిత్ర మన జీవితానికి ఉపయోగపడుతుందేమో, రండి వెళ్ళి చూద్దాం ఆయన జీవిత చరిత్ర ఏంటనేది. మొదట 6 బాధలు కలిగింది, తర్వాత 7వ బాధ అతనికి కలిగింది. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనంలో, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వాడిని అడుగ్గా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు.
అని అడుగ్గా అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడాయనా, నీవు అతన్ని, అతని ఇంటి వారిని, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతన్ని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఆయనను నీవిప్పుడు నీ చేయి చాపి అతనికి కలిగిన సమస్తమును మోత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని యెహోవాతో అనగా, యెహోవా ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమునున్నది, అతనికి మాత్రం ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను. ప్రియులారా, వాక్యం మీరు విన్నారు కదా. అంటే దేవుని దగ్గర ఉన్నటువంటి దూతల్లో కొంతమంది దూతలు మనుషుల దగ్గర ఉన్నారంట. ఒక దూత మన దగ్గరే ఉంటారంట, నిరంతరం మనతో పాటే ఉంటారంట. ఈ సంగతి మనకు తెలుసా? తెలియదు. రాత్రి మనం నిద్రపోయేటప్పుడు, పగలు మనం పనిచేస్తున్నప్పుడు మనతో ఉంటారంట ఒక దూత. కానీ ఆ దూత మన కంటికి కనపడతారా? కనపడరు. ఈ సంవత్సరంలో ఏదో ఒక రోజు దేవుని దగ్గరికి ఈ దూతలు అందరూ వెళ్తారట. బైబిల్ ఎంత చక్కగా వ్రాయబడిందో చూడండి. యెహోవా సన్నిధిని నిలవబడుటకై వెళ్ళాలంట. ఒకరోజు వెళ్ళాలి, సంవత్సరానికి ఒకరోజు ఏదో ఆ రోజు మాత్రం భూమి మీద మనుషుల దగ్గర ఉన్నటువంటి దూతలందరూ వెళ్ళాలి అక్కడ. కనుక యెహోవా దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినం, దేవుని కలుసుకునేటటువంటి దినం, దేవదూతలు అక్కడికి వెళ్ళి మనుషుల గురించి మాట్లాడతారంట, మన గురించి, మన క్యారెక్టర్ గురించి మాట్లాడతారు. అర్థమైంది? అదే ఇప్పుడు మనం చూడబోతున్నాం. యోబు దగ్గర ఉన్నటువంటి దేవుని యొక్క దూత యెహోవా సన్నిధిని నిలవబడటానికి వెళితే ఆ దూత ఆకాశమందు ఆసీనుడైన దేవునితో ఏం మాట్లాడుతున్నాడో చూద్దామని, విందామని అపవాది కూడా అటు ఇటు తిరుగుతూ ఎలా వెళ్ళాలా అని వెళ్ళాడు. అపవాది దగ్గరికి వెళ్ళలేడు. దేవుని దూత అంటే దేవుని దగ్గరికి వెళ్తాడు, దేవుని వెలుగులోనికి వెళ్తాడు. దేవుని వెలుగు దేవుని యొక్క దూతల మీద పడి ప్రకాశిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ అపవాది చీకటి కలిగిన స్థలాన్ని కోరుకుంటాడు, దేవుని వెలుగును చూడలేడు. అందుకనే సముద్రం అవతల ఒడ్డున సూర్యుడు ఉదయించినట్టు, యువతల ఒడ్డున మనం నిలబడి చూసినట్టుగా చూడటమే. దూరంగా ఉండి ఈ దరిన ఈ అంచున ఉండి అపవాది దేవుని వైపు చూస్తున్నాడట. ఆ చూడటం కూడా ఎక్కువసేపు చూడలేకపోతున్నాడట. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అని. నేను భూమి మీద అటు ఇటు తిరుగులాడుతూ వచ్చానయ్యా. ఏం పని మీద వచ్చావు? ఆ యోబు దగ్గర ఉన్నటువంటి దూత మీ సన్నిధికి వచ్చారు కదా, యోబుని గురించి ఏం మాట్లాడుతున్నారో వినటానికని వచ్చాను. అదే అక్కడ జరిగింది.
యోబు వంటి యథార్థపరుడు, న్యాయవంతుడు, భక్తి కలిగిన వాడు భూమి మీద ఎవరైనా ఉన్నారా అని అంటే సాతానే చెప్తున్నాడు, అయ్యా ఆయనకు ఐశ్వర్యము అన్నీ ఇచ్చేసావు కదా, మరి అంతటి ఐశ్వర్యంలో నిన్ను ఘనపరచక యథార్థపరుడుగా ఉండక ఎలా ఉంటాడు అని అపవాది అంటే అపవాదితో అంటున్నాడంట, ఓ నువ్వెన్ని పరీక్షలైనా పెట్టుకోపో, ఆయన యథార్థతను కనపరుస్తాడు పో, ఆయన ఎంతటి వాడో నాకు తెలుసు, నా కుమారుడు అయి ఉన్నాడు అని చెప్తున్నాడు దేవుడు. దేవుని దగ్గర మనకి సాక్ష్యం ఉందా? ఎప్పుడు చిల్లర చిల్లర గొడవలతో, చిల్లర చిల్లర తగువులతో, హాస్యాస్పదమైనటువంటి మాటలతో కాలాన్ని గడిపేసుకుంటున్నాం, కాలాన్ని వ్యర్థం చేస్తున్నాం. ప్రార్థన మన జీవితంలో లేదు. కనీసం తల వంచుకొని మౌనంగా నిశ్శబ్దంగా కాసేపు కూర్చుందాం అనేటటువంటి అలవాట్లు మనం నేర్చుకోలేకపోతున్నాం. కొంతమందిలోనే ఉన్నాయి, అందరిలో ఇలాంటి అలవాట్లు లేవు. యోబు చూడండి ఎంత భక్తిపరుడు అంటే, పిల్లలు ఏమైనా పాపం చేస్తున్నారా, తప్పు చేస్తున్నారా, తెలియక చేసినా తెలిసి చేసినా అది పాపమే కనుక ఆ పాపాన్ని బట్టి నేను తప్పకుండా బలులు అర్పించాలని ప్రతిరోజు బలులు అర్పించేవాడంట పిల్లల కోసం. పిల్లలు ఏమైనా పాపాలు చేశారంటే లేదు, అయినా పిల్లల కోసం దారి తప్పిపోకుండా, దారి మళ్ళీపోకుండా కుమార్తెల కోసం, కుమారుల కోసం ప్రతిరోజు అట్లాగా ఆయన బలులు అర్పించేవాడు. అలాంటి యోబుకు వచ్చినటువంటి కష్టాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఆయన ఎన్ని బాధలు అనుభవించాడో చూడండి. అయినా దేవుని దూషించాడా? తన నోటి మాట వలన దేవునికి ఎలాంటి వ్యతిరేకమైనటువంటి మాట ఏమైనా మాట్లాడారంటే లేదు ప్రియులు. అంత శ్రద్ధ కలిగినటువంటి వాడు. పైపెచ్చు దేవుని ద్వారా ఎంత గొప్ప ఐశ్వర్యవంతుడయ్యాడో మీరు చూడండి. అంత ఐశ్వర్యవంతుడు ఈరోజు బాధలో ఉన్నాడు. రండి వెళదాం. మొదటి బాధ, యోబు గ్రంథం మొదటి అధ్యాయం 13వ వచనం నుంచి 15వ వచనం వరకు చదువుకుందాం. ఒక దినమున యోబు కుమారులను కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా ఒక దూత అతని యొద్దకు వచ్చి ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపమున మేయుచుండగా షబాయీయులు వాటి మీద పడి వాటిని పట్టుకొని పోయి ఖడ్గముతో పనివారిని హతము చేసిరి. జరిగినది నీకు తెలియజేయుటకు నేను ఒక్కడినే తప్పించుకొని వచ్చి ఉన్నాననెను. మొదటి బాధ. యోబు గారి అన్నయ్యంట తమ కుమార్తెలు తమ కుమారులు అందరూ కలిసి భోజనం చేస్తున్నారంటే సంతోషంగా. ఆ దగ్గరే ఆ దరిదాపుల్లోనే ఎద్దులు ఉన్నాయి, అక్కడ వాటి మీద నాగలు పెట్టి దున్నుచున్నారట. ఇంకా చూడండి, గాడిదలు అక్కడ ఉన్నాయి, మేపుతున్నాడంట. అంటే వ్యవసాయం చేయటానికి ఎద్దులను ఉపయోగిస్తున్నారు, గాడిదలు బరువులు మోయటానికి వాటిని కూడా పెంచుతున్నారు. వీళ్ళకి మళ్ళీ పనివాళ్ళు గాడిదలను తోలుకుపోయేవారు, అలాగే మరి ఎద్దులను తోలుకుపోయేటటువంటి వారు, పనివాళ్ళు ఎంతో మంది ఉంటే ఏం జరిగింది అని అంటే షబాయిలు వచ్చంట వాటి మీద పడి ఎద్దులను గాడిదలను తీసుకుపోతుంటే పని వాళ్ళు అడ్డం వెళ్తే వాళ్ళు ఏం చేశారు, ఖడ్గంతో నరికి చంపేశారు.
ఈయన చెప్తాడు, నేను ఒక్కడే మిగిలి ఈ విషయాన్ని నీకు చెప్పడానికి వచ్చానంటాడు. ఇది మొదటి బాధ. రెండవ బాధ మనం చూస్తే 16వ వచనంలో ఉంది. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి దేవుని అగ్ని ఆకాశము నుండి పడి గొర్రెలను పనివారిని రగులబెట్టి కాల్చివేసెను, దాన్ని నీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాననెను. చూసారా, మొదటిదేమో మనుషుల వల్ల కలిగిన బాధ, రెండవదేమో దేవుని వల్లనే కలిగిందంట. చూడండి, ఇక్కడ అంటున్నాడు, దేవుని యొక్క అగ్ని ఆకాశం నుండి గొర్రెల మీద పడిందంట. ఆ గొర్రెలు కాస్తున్న పనివారి మీద పడిందంట. గొర్రెలు చచ్చిపోయాయి, పనివారు చనిపోయారు, నేను ఒక్కడే మిగిలాను ఈ విషయాన్ని చెప్పడానికి అందుకనే వచ్చానయ్యా. అంటే ఎద్దులు కలిగిన వాడు, గాడిదలను కలిగిన వాడు, గొర్రె సంపదను కలిగిన వాడు అంటే అంత ఆస్తిపరుడై ఉండాలి ఈయన. మూడవ బాధ 17వ వచనానికి వెళ్దాం. అతడు ఇంకా మాట్లాడుచుండగా మరి ఒకడు వచ్చి, కల్దీయులు మూడు సమూహములుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గము చేత పనివారిని చంపిరి, నీకు దానిని తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాను నేను. మరలా ఇప్పుడు మనుషులు వస్తున్నారు అన్నమాట, కల్దీయులు. కల్దీయులు వచ్చి వాళ్ళు మూడు సమూహాలుగా వచ్చి ఏం చేశారు అని అంటే ఒంటెల మీద పడ్డారు. ఒంటెలు కూడా ఉన్నాయంటే చూడండి ఎంత స్థితిమంతులు. వాళ్ళు వచ్చి పనివారిని చంపేశారు, ఒంటెలను పట్టుకొని తీసుకుపోయారు. నేను ఒక్కడే మిగిలి ఆ విషయాన్ని చెప్పడానికి వచ్చానయ్యా అన్నాడు. నాలుగవ బాధకు వెళదాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయమే 18, 19 వచనాలు చదువుదాం. అతడు మాట్లాడుచుండగా వేరొకడు వచ్చి నీ కుమారులను నీ కుమార్తెలను తమ అన్న ఇంట భోజనము చేయుచు ద్రాక్షారసము పానము చేయుచుండగా గొప్ప సుడిగాలి అరణ్యం మార్గముగా వచ్చి ఆ ఇంటి నాలుగు మూలను కొట్టగా అది యవనుల మీద పడినందున వారు చనిపోయిరి. దాన్ని నీకు తెలియజేయుటకు నేను ఒక్కడనే తప్పించుకొని వచ్చి ఉన్నాననెను. మొదటిది మనుషుల వలన, రెండవది దేవుని వలన, మూడవది మనుషుల వలన. ఇప్పుడు నాలుగవ బాధ మరలా దేవుని వలనే. ఏంటో చూడండి, ఇక్కడ యోబు గారి అన్న ఇంట భోజనం చేస్తున్నారంట అందరూ. యోబు కుమార్తెలు కుమారులు అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటే అరణ్యము నుండి సుడిగాలి వచ్చిందంట. గొప్ప సుడిగాలి వచ్చి ఆ ఇంటి నాలుగు మూలలా కొట్టినప్పుడు ఆ సుడిగాలి చేత ఆ ఇల్లు కూలబడిందంట. ఆ ఇంటి కింద పిల్లలను అందరూ భోజనం చేస్తున్నటువంటి బిడ్డలందరూ చనిపోయారు. ఈ విషయాన్ని తెలియజేయడానికి నేను ఒక్కనే వచ్చాను. చూడండి, పశు సంపద పోయింది, ఇప్పుడు తనకున్నటువంటి పిల్లలు సంతానం కూడా పోయింది. అయినా ఆయన ఏమన్నా అన్నాడా? లేదు.
తన బిడ్డలు పోయినందుకు ఆయన తన వస్త్రములు చింపుకొని ఎలుగెత్తి ఏడ్చినప్పటికీ కూడా దేవుని దూషించలేదు. ఇప్పటికే 4 బాధలు చెప్పుకున్నాం. 5వ బాధను గురించి విందాం రండి. యోబు గ్రంథం 2వ అధ్యాయం 7వ వచనం నుండి 9వ వచనం వరకు. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలువెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధలు గల కురుపులతో యోబును మత్తెను. అతడు ఒళ్ళు గోక్కునటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా, చూడండి, ఇది 5వ బాధ. యోబు ఒంటి మీద కురుపులు వచ్చేసినాయి, క్రొత్తగా పుడుతున్నటువంటి కురుపులు, పగిలిపోతున్నటువంటి కురుపులు, అందులో చీము, రక్తము, నీరు కారుతా ఉంటే చాలా ఇబ్బంది కలిగిందండి. నడినెత్తి మొదలుకునే అరికాల వరకు కూడా కురుపులే. ఆయన తట్టుకోలేక బూడిదలో కూర్చుకొని గోనె పట్టేసుకున్నాడు. ఇంకా ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక పెంకును పగలగొట్టుకొని ఆ షార్ప్గా ఉన్నటువంటి పెంకును తీసుకొని ఏం చేస్తున్నాడు, అవి పగిలిపోతా ఉన్నాయి. అంటే అంత పెయిన్ వస్తుందన్నమాట. ఆ కురుపులు ఎలాంటి అంటే పుడుతూ ఉండగానే పెయిన్, చురుకు చురుకు మంటనే, అవి పగిలిపోయినప్పుడు మంట. అలాంటి బాధలో యోబున్నాడు, అయినా భరించాడు. ఈరోజు నాకెన్నో కష్టాలు, నాకెన్నో ఇబ్బందులు, ఎన్నో బాధలు ఉన్నాయ్యా, నా మోకాళ్ళ నొప్పులు తగ్గటం లేదు, నా తలనొప్పి తగ్గటం లేదు, నాకున్న శరీర బాధలు ఎన్నో, ఎప్పుడు తగ్గిస్తావయ్యా అని దేవునితో మనం పోట్లాడుతున్నాం. నువ్వు అసలు తగ్గిస్తావా లేదా అని అడుగుతున్నావు దేవుణ్ణి. పాస్టర్ గారి దగ్గరికి వెళ్తాం, ప్రార్థన చేయమని అడుగుతాం. ఏంటయ్యా నేను గట్టి ప్రార్థన కాదని చెప్తా ఉంటాను, ఇది ఒట్టి ప్రార్థన అని చెప్తా ఉంటాం. మనుషులు ఎన్ని రకాలు చూడండి. మనలో విశ్వాసం ఉండాలి. మనం ప్రార్థన చేసుకుంటూ మనం కాపరి ద్వారా కూడా ప్రార్థన చేయించుకోవాలి. మనం రిక్వెస్ట్ చేసే వాళ్ళమే దేవునికి. పాద్రి గారు అంటే రిక్వెస్ట్ చేస్తాడు అంతే. పాద్రి గారు ఏమైనా తగ్గిస్తాడా? తగ్గిస్తాను, నేను తగ్గిస్తాను, దేవుడు లేకుండానే తగ్గిస్తానని ఆయన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికి కాపర్లు అలా చేస్తే వాళ్ళు దేవునికి విరుద్ధులు, వాళ్ళు దైవజనులు కాదు, వాళ్ళ పేరు కోసం చేస్తున్నటువంటి వారు. దేవుడు అనుమతినివ్వాలి. దేవుడు అనుమతిస్తేనే స్వస్థత వస్తుంది. ఒక విశ్వాసికైనా కాపరికైనా. కాపరులు ఎంతోమంది రోగులు ఉన్నారు కాపరుల్లోనే. మరి మీ రోగాలు ఎందుకు పోవు? మీకున్నటువంటి మీ పిల్లలకున్న రోగాలు ఎందుకు పోవు? ఏదైనా రిక్వెస్టే, కాపరి చేసిన రిక్వెస్టే, విశ్వాసి చేసిన రిక్వెస్టే. దేవునికి ఇష్టమైతే కాపరిని స్వస్థపరుస్తాడు, దేవునికి ఇష్టమైతే విశ్వాసిని స్వస్థపరుస్తాడు. మీకు తెలుసా, ఎలీషా గుహలో కూర్చున్నాడు, గెహాజీ కూడా అక్కడే ఉన్నారు. ఎలీషా ప్రార్థన చేస్తా ఉంటే నయమాన్ అనేవాడు వస్తాడని దేవుడు చెప్తున్నాడు.
నయమాను వచ్చినప్పుడు నువ్వు గుహలో నుండి కూడా బయటికి వెళ్ళొద్దు, గెహాజీని పంపు, 7 సార్లు యొర్దాను నదిలో మునగమన్నాడు. దేవుడు అనుమతి ఇచ్చి చెప్పాడు కాబట్టి ఎలీషా అలా చేశాడు. ఎలీషా బయటకు వస్తాడంటే రాలేదేంది అనుకుంటాడు ఆయన నయమాను. కానీ రాలా. మొదట విభేదించిన తర్వాత పోయి ఆయన యొర్దాను నదిలో మునిగితే ఏమైంది ఆయనకి? పసి బిడ్డల వంటి శరీరం. అప్పుడు అంటాడు, ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప మరొక దేవుడు లేడని సాక్ష్యం ఇస్తాడు. అలాగే సునేమీరాలు యొక్క కుమారుడు చనిపోతే ఆ బిడ్డ మీద చాచుకుని పడుకున్నాడు ఈయన. దేవుడు బ్రతికిస్తానన్నాడు కదా, దేవునికి మొరపెడతా ఉంటే మొరపెడతా ఉంటే దేవునికి ఇష్టమైంది, లేపేశాడు. దైవజనుడే గొప్పోడు అంటే ఎట్లా? ప్రాణం పోయినటువంటి ప్రాణం, గాల్లో కలిసిపోయిన ప్రాణం మరలా తిరిగి రావాలంటే, పోయిన ఆత్మ మరలా శరీరంలోనికి రావాలంటే, ఈ రెండు కూడా కలిసి మరలా శరీరంలో దూరాలంటే సామాన్యమైన విషయం కాదు ఇది. దేవుని అనుమతి లేకుండా మనుషులు చేసే పనులు కాదు ఇవి, దైవజనులు చేసే పనులు కాదు. దేవుడు దైవజనుడికి అనుమతిస్తే దైవజనుడు చేశాడంతే. అనుమతి లేకుండానే మేము చేస్తున్నామని చెప్తారు. ఇంట్రెస్ట్ అనేది విశ్వాసికి ఉండాలి. దేవుడు తగ్గించవచ్చు, తగ్గించకపోవచ్చు. ఒక అధికారి దగ్గరికి మనం వెళ్తాం. ఆ అధికారి దగ్గర ఉన్నటువంటి, ఆయనకు దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిని మనం అడుగుతాం, అయ్యా రిక్వెస్ట్ చేయండి, కాస్త మాకు ఈ ఉద్యోగం వచ్చేటట్లుగా ఏదో మీరు చెప్పి చేయండి అయ్యా సహాయం అంటాం. పాస్టర్ గారు కూడా అంతే, దేవుని దగ్గర రిక్వెస్ట్ చేసేవాడు. ఆ అధికారికి ఇష్టమైతే ఉద్యోగం ఇస్తాడు. అట్లాగే మనం కూడా రిక్వెస్ట్ చేయాలంతే. మధ్యవర్తులం మేము అంతే. మేము మీరు వస్తారు, ప్రార్థన చేస్తాం, మధ్యవర్తులం అడుగుతాం, దేవా దేవా అయ్యా మీ బిడ్డలయ్యా కనికరించయ్యా, తోడుగా ఉండయ్యా, స్వస్థపరుస్తాయా అని అడుగుతాం. మేమే ఇవ్వటానికి మేమేమరండి స్వస్థతలో? దేవుడు ఇవ్వాలి స్వస్థత. అర్థమైంది కదా? కనుక దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లించండి, యాజకులకు కాదు. యాజకుడిని గౌరవించండి, యాజకుడిని ప్రేమించండి అంతే. యాజకుడిని అభిమానించండి, అంతేగాని దేవుని చేయమాకండి. ఇక ఆరో బాధకు వెళదాం రండి. యోబు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం. అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. పెళ్లినాటి ప్రమాణం ఏమైపోయింది? ఇప్పుడు ఆరో బాధ ఎవరి వల్ల కలిగింది? తన భార్య వల్లనే కలిగింది. అంటే ఆస్తులు ఉన్నప్పుడే దేవుడు ఉన్నట్ట. ఎంత స్థితిమంతులు అంటే గొప్ప స్థితిమంతులు. అప్పుడే దేవుడు అంటే దేవుడు డబ్బులు ఇస్తేనే దేవుడు, నీకు ఉద్యోగం ఇస్తే దేవుడు, నీ పొలాన్ని బాగా పండిస్తే దేవుడు, నీ వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తేనే దేవుడు, లేకపోతే దేవుడు కదా. 10వ వచనం. అందుకతడు మూర్ఖురాలు మాట్లాడుచున్నట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలును అనుభవించదమా, కీడును మనము అనుభవింపతగదా నేను. ఈ సంగతుల్లో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. ఎంత చక్కగా చెప్పాడు. భార్య వచ్చి యెహోవాను దూషించి మరణం గమ్మని చెప్పు. అసలు ఆయన పెంకు తీసుకొని గీక్కుంటున్నప్పుడు భార్య ఏం చేయాలి? వీపు అందట్లేదు ఆయనకి.
ఆ పెయిన్కి, ఆ జిలకి తట్టుకోలేక ఒళ్ళంతా జలతరిస్తుంది అనమాట. అదే అసలు చెప్పుకుంటా ఉంటేనే గ్యాప్ లేని కురుపులు అవి పగలగొట్టుకుంటున్నాడు, మరలా పుడుతున్నాయి. అసలు ఎలా భరించాడో కానీ అంత బాధలో కూడా దేవుణ్ణి వదలలేదండి. మనమైతే వదులుతాం, ఇంకేం దేవుడు రా బాబు, ఇన్ని బాధలు పెడితే పిల్లలు పోయారు, ఆస్తులు పోయినాయి, నా శరీరం మీద కూడా పెట్టాడు, ఇంకేం దేవుడు అని మనం అనుకుంటాం కానీ తొందరపడతాం. కానీ యోబు తొందరపడలా. భార్య తొందరపడింది, ఇంకేంటయ్యా పిల్లలు పోయారు, ఆస్తులు పోయినాయి, నీ శరీరం మీద ఎంత రోగం వస్తే ఇంకా యెహోవా యెహోవా అంటావేంటి, ఆయన దూషించి నువ్వు చచ్చిపో అంటుంది. భార్య అనాల్సిన మాటలైనా భర్తనే చచ్చిపోమంటారా? భర్త ఉంటేనే కదమ్మా. పెళ్లినాటి ప్రమాణం ఏంటి? ఏమని ప్రమాణం చేస్తాం మనం? నీ కష్టంలో నీ సుఖంలో నేను ఉంటాను, మరణం తప్ప నిన్ను నన్ను వేరు చేయగలిగిన శక్తి ఏది లేదు, నీ అనారోగ్యంలో ఉంటానని ప్రమాణం చేసినటువంటి భార్య ఈ మాట అంటే ఏంటంటే, ఇప్పుడున్నటువంటి పిల్లలు ఆడపిల్లలు ఎట్ట తయారయ్యారంటే, తల్లిదండ్రులు కూడా ఎట్ట తయారయ్యారంటే కాపురానికి పంపించారు. భార్యాభర్త అన్న తర్వాత ఏదో చిన్న చిన్న డిస్టర్బెన్స్లు జరుగుతాయి, వాళ్ళు అర్థం చేసుకుని బతికేటట్టుగా చూడాలి. పూర్వపు రోజుల్లో ఏం చేసేవాళ్ళు అంటే, అమ్మా నీవు మెట్టినింటికి వెళ్ళబోతున్నావు, జాగ్రత్త, అత్తమ్మను జాగ్రత్తగా చూసుకో, మామను జాగ్రత్తగా చూసుకో, ఆ ఇల్లు నీది, ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మర్యాదపూర్వకంగా నడుచుకో, అక్కడ నువ్వు మెప్పును పొందు, వాళ్ళు నిన్ను మెచ్చుకోకపోయినా వాళ్ళు మెచ్చుకునే పనులు చేయమని తల్లి తండ్రి చెప్పి పంపుతారు. ఈరోజు ఏమని చెప్తున్నాడంటే, ఆడేదో కష్టం వచ్చిందా అమ్మా, కష్టం వస్తే వచ్చుకో, నువ్వు వచ్చేయమ్మా, ఇబ్బందులు కలిగితే వచ్చాయి, ఇంత చదివించావు, 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు నిన్ను పోషించావు, మా కన్న బిడ్డవి, అక్కడ ఏదన్నా ఇబ్బంది కలిగిందా నీ భర్త వలన కానీ ఎవరి వలన అయినా కష్టం కలిగిందా వచ్చేయి అంటున్నారు. ఈరోజు మగవాళ్ళు అట్టనే తయారయ్యారు, ఆడపిల్లలు అట్టనే తయారయ్యారు. కాపురం అంటే ఏంటి? కలిసి జీవించడం, ఒకరికొకరికి తోడు, ఒకరి కష్టాలు ఒకరు పంచుకోవడం, ఒకరి అనారోగ్య పరిస్థితుల్లో వీళ్ళు దగ్గర ఉండడం, పరామర్శించి ఆ సేవ చేయడం. భర్తకు భార్య సేవ చేయాలి, భార్యకు భర్త సేవ చేయాలి. అది కుటుంబం అంటే. దేనికి దేవుడు జతపరిచాడు అర్థం కావట్లేదు మనకి. మన పిల్లల్ని మనం ఇట్లాగో మరలా నువ్వు వచ్చేయి, ఇన్నాళ్ళు పోషించిన మేము పోషించలేమా, వచ్చేయి అని అంటున్నారు. అలాగే పురుషులు కూడా చాలా మంది భార్యలను కష్టపెట్టే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ క్రియలు సరిగ్గా ఉండక. భార్యను కష్టపెట్టొద్దండి, నీ శరీరంలో భాగం. బైబిల్ ఏం చెప్పిందంటే, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసంలో మాంసం, నీ శరీరంలో భాగం.
అందుకని ప్రేమగా చూసుకోవాలి భార్య. భార్య భర్తను ప్రేమగా చూసుకోవాలి. తల్లిదండ్రుల చాప్టర్ అయిపోయింది. పెళ్లి చేసేంత వరకే తల్లిదండ్రుల చాప్టర్. ఎవరికైనా నీకు ఏదైనా ఇవ్వాలనుకుంటే పోయి ఇవ్వు. ఇంటికి తెచ్చుకోవాలనుకుంటే ఓ 10 రోజులు ఇంటికి తెచ్చుకొని మళ్ళీ పంపు. అంతేగాని భయంకరమైనటువంటి పరిస్థితులు తీసుకురాకూడదు. బిడ్డలను చెడగొట్టకూడదు. వాళ్ళ కాపురాలు నిలబడాలి, వాళ్ళ పిల్లలు నిలబడాలి, వాళ్ళ వారసత్వం నిలబడాలి అనేది మనం ఆలోచన చేయాలి. అర్థమైందా? మీరు పిల్లల పాపలతో హాయిగా ఉన్నారు, మీ పిల్లల్ని బాగానే పోషించుకున్నా, మీకు ఎన్ని తగులు వచ్చినా మీరు బాగానే ఉన్నారు కదా, మరి మీ పిల్లల కాపురాలు ఎందుకు తీస్తారు? తీసేవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. అల్లుడితో సర్ది చెప్పండి, కూతురుతో సర్ది చెప్పండి, అత్తయ్య అయితే కోడలికి సర్ది చెప్పుకో, నీ కుమారుడికి సర్ది చెప్పుకో. ఈ గొప్ప సాంప్రదాయాన్ని వదిలిపెట్టాం మనం. ఇష్టమైతే కాపురం, ఇష్టం లేకపోతే కాపురం లేదని గొడవలు తిరగబడుతున్నాం. ఈరోజు ఈవిడే విశ్వాసురాలా అవిశ్వాసురాలా? దేవునిపై నమ్మకం ఉంచిందా, దేవుని మీద నమ్మకం ఉంచలేదా? దేవుని దూషించనే మాట ఏంటి అసలు? ఆవిడ అనాల్సిన మాట ఏనాది? అంటే నువ్వు మేలు పొందితేనే దేవుడా. అందుకని ఈయన అంటాడు, మనం దేవుని వలన మేలునే మనం పొందుతామా? దేవుని వలన కీడు వచ్చినా మనం అది పొందుకోవాలి అంతే అంటాడు. ఇప్పుడు దాకా సుఖాన్ని అనుభవించావు నువ్వు నేను, ఇప్పుడు కీడు వచ్చింది అనుభవిద్దాం, తప్పేంటి అంటున్నాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నా. నేను దేవుని దూషించి చావాలా అని నా చావు కోరుకుంటున్నావు నువ్వు, తప్పు కదా. చూడండి, కొంతమంది భార్యలు ఎలా ఉంటారు, డబ్బునంతసేపు బాగానే ఉంటారు, భర్త నగలు తెచ్చినంతసేపు బాగానే ఉంటుంది, భర్త నూతన వస్త్రాలు తెచ్చినంతసేపు బాగానే ఉంటుంది, భర్త ఇంట్లో సరుకులు తెచ్చినంతసేపు బాగానే ఉంటుంది. ఈ లేకుండా ఉన్నప్పుడు రివర్స్ అయ్యే భార్యలు ఉన్నారు. ఈరోజు పిల్లలు పోయారనేగా ఏం రివర్స్ అవుతుంది, ఆస్తులు పోయినాయి అనేగా రివర్స్ అవుతుంది, ఈయనకు రోగం వచ్చింది చాకరీ చేయలేననేగా రివర్స్ అయింది. దగ్గర కూర్చొని పరామర్శించి దుఃఖపడద్దయ్యా, నేను నీకు తోడుగా ఉన్నానని అంత భయంకరమైన రోగంలో చెయ్యి పట్టుకొని కూర్చోవాల్సినటువంటి భార్య కూర్చోలేదు. ఆయన వీపుని రుద్దాల్సిన ఈ భార్య రుద్దలేదు. భయంకరమైనటువంటి విషయం. ఆరో బాధ అంత భయంకరమైన బాధ కలిగింది. అయినా నోటి మాట వలన కూడా దేవుని దూషించు. ఇక ఏడవది మీరు చదువుకోండి, యోబు గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం నుంచి మీరు చదవండి. 3వ అధ్యాయం 4, 5 ఇట్లా చదువుకుంటూ వెళ్ళండి. యోబుకు ముగ్గురు స్నేహితులు ఉన్నారు. ఆ ముగ్గురు స్నేహితులు ఎలీఫజ్, బిల్దదు, జోఫర్.
ఈ ముగ్గురు స్నేహితులు యోబుని గురించి వచ్చి విన్నారు. యోబు అప్పటికి బురదలో కూర్చొని ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే వీళ్ళు కూడా ఆ రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. వస్త్రాలు కూడా చింపుకున్నారండి వాళ్ళు, మా స్నేహితుడికి ఇట్లా అయింది ఏంటని. కానీ వాళ్ళలో తొందరపాటు మాట ఏంటంటే, ఏమీ చేయకపోతే ఎందుకు ఇంత బాధ వచ్చింది అనే మాట మాట్లాడటం ద్వారా మళ్ళీ బాధ కలిగించారు. ఏడవ బాధ ఏంటంటే ఫ్రెండ్స్ అన్నటువంటి మాట. కొంత ధైర్యపరుస్తారు, కొంత కృంగదీశారు వాళ్ళు. నువ్వేం చేయకపోతే ఎందుకు వచ్చింది ఇంత బాధ అని. చూసారా, లోకం మనల్ని నిందిస్తుంది. మనం ఎంత విశ్వాసంతో ఉన్నా, ఎంత నమ్మకంతో ఉన్నా, దేవుని యెడల ఆసక్తి కలిగి ఎంత జీవించినా, లోకంలో ఉన్నటువంటి స్నేహితులు, లోకంలో ఉన్నటువంటి పిల్లలు, లోకంలో ఉన్నటువంటి భార్య, భర్త ఇలా ద్వేషించేటటువంటి పరిస్థితులు రావచ్చు. అయినా దేవుణ్ణి ఆనుకుని జీవించు. దేవుని యొక్క మాట ఈరోజు సెలవిస్తుంది. యోబు దేవుని ఆనుకుని ఉన్నాడు, అందుకనే ఆయన యథార్థతను విడవలేదు. పోగొట్టుకున్న పిల్లల్ని పొందుకున్నాడు. పోగొట్టుకున్న దానికి ఎన్ని రెట్లు పొందుకున్నాడో కూడా మీరు బైబిల్ గ్రంథంలో చూడొచ్చు. యోబు గ్రంథం 42వ అధ్యాయం 12వ వచనం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడు గాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను, 3 కుమార్తెలను కలిగిరి. చూసారా, పోగొట్టుకున్నవి తిరిగి సంపాదించుకున్నారమ్మా. విశ్వాసం అలాంటిది, గొప్పది. ఇప్పుడు చూడండి ఎంత సంపాదించుకున్నాడు, మరల తిరిగి దేవుడు ఎంత ఇచ్చాడో చూడండి. నీ విశ్వాసాన్ని నువ్వు కాపాడుకోవాలి. దేవుని దూషించడం కాదు, కానీ దేవుని ఎడల నమ్మకంగా ఉంటే దేవుడు ఇలాగున ఆశీర్వదిస్తాడు. యేసయ్య నిన్ను దీవించడానికి ఎప్పుడు చేతులు చాచే ఉంచాడు. నిన్ను శపించాలని అనుకోవటంలా. రోజు రోజుకు నువ్వు చేస్తున్నటువంటి పాపాలు, అత్యధికమైనటువంటి కుట్రలు ఆయన చూస్తూనే ఉన్నాడు. అయినా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎప్పుడు మారు మనసు పొందుతావా, నువ్వెప్పుడు నా ఎడల భక్తిగా జీవిస్తావా, నాలోనికి ఎప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాడు. ఆయన చేతులు చాచే ఉంచాడు. ఆయన చేతులు నిన్ను దీవిస్తున్నాయి, అందుకే బతుకున్నావు నువ్వు. ఇంకా నీ కుటుంబం బతుకుంది ఇంకా. ఒక క్రైస్తవుడా జ్ఞాపకం చేసుకో, దేవుడు నీ బ్రతుకు మారాలని ఎదురు చూస్తున్నాడు. ఆయన చేతులు కూడా చాచించాడు. ఆయన కౌగిల్లోనికి రమ్మంటున్నాడు. నిన్ను కౌగిలించుకుని ముద్దు పెడతానంటున్నాడు. నా పిల్లలుగా ఉండండి అని అడుగుతున్నాడు. యోబుకి ఇన్ని కష్టాలు వచ్చినా దేవుని బిడ్డగానే బ్రతికాడు. మనకు జీవితంలో ఎన్నో అనారోగ్య పరిస్థితులు, కష్టాలు, ఇబ్బందులు, శోధనలు వస్తాయి. దేవుని పిల్లలకే పరీక్షలు ఎక్కువ వస్తాయి. ఆ పరీక్షల్లో మీరు గెలవండి. ఆ పరీక్షలో విజయం సాధించి దేవుని యొక్క రాజ్యంలో వారసులవ్వండి. అట్టి కృప దేవుడు మీకు దయచేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వల్ల మీ హృదయములకు తలంపులకు కావలయుండును గాక. ఆమేన్.